హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకల కట్ట అనేది మనకి తెలంగాణ నిర్మల్ డిస్టిక్ దగ్గర నుంచి అయితే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై మేకలు ముప్పై పిల్లలు బ్రదర్. యాభై మేకలు ముప్పై పిల్లలు నాలుగు ఇత్తన పోతులు అనేది ఉన్నాయని మన బ్రదర్ అయితే చెప్పున్నాడు. ఈ మొత్తం యాభై మేకలు ముప్పై పిల్లలు ఇవి జత ఏం చెప్తున్నారు, అడ్రస్ పూర్తి అడ్రస్ ఎక్కడనేది మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఈ మధ్య కాలంలో చాలామంది మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ సైడ్ నుంచి ఎక్కువ మంది కాల్ చేశారు, వెంకన్న మేకల కట్టలు కావాలి, మేకల కట్టలు వీడియో మేకలు ఉండే వీడియోలు పెట్టండి అని. నా పల్లెల్లో మేకల కట్టలు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. ఒకవేళ ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా తెలంగాణ సైడ్ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ఈ కట్ట అనేది మనకి తెలంగాణ సైడ్ ఉంది కాబట్టి మీరు అన్న వాళ్ళ నెంబర్ అనేది కింద టైటిల్లో పెడితే అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం మనకి ఈ కట్ట అనేది యాభై మేకలు అనేది పెద్ద మేకలు వస్తాయి, ముప్పై పిల్లలు అనేది మరక పిల్లలు అనేది వస్తాయి. మరి చిన్న పిల్లలు అనేది మాత్రం ఒక ఐదు పిల్లలు అనేది వస్తాయి అన్న అని చెప్తున్నారు. యాభై మేకలు ముప్పై పిల్లలు, చిన్న పిల్లలు అనేది సన్న పిల్లలు అనేది ఒక ఐదు పిల్లలు అనేది వస్తాయన్నారు. ఇంకా ఇత్తన పోతులు అనేది నాలుగు పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ జత అనేది అన్నవాళ్ళు ముప్పై వేలుగా చెప్తున్నారు. జత అన్నప్పుడు మనకి రెండు మేకలకి ఒక పిల్ల అనేది వస్తుంది. మ్యాక్సిమం ఇప్పుడు యాభై మేకలకి ముప్పై పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. అంటే ఇక్కడ జత అనేది మనకి మూడు జీవాలు కలిపి మనకి ముప్పై వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నర్సాపూర్ అంజనీ తాండా. అంజనీ తాండాలో మనకి ఈ మేకల కట్ట అనేది ఉన్నాయి. మొత్తం యాభై మేకలు ముప్పై పిల్లలు నాలుగు ఇత్తన పోతులు చిన్న పిల్లలు ఒక ఐదు అనేది ఉన్నాయని చెప్తున్నారు అన్న వాళ్ళు. కాబట్టి పూర్తి డీటెయిల్స్ కావాలనుకున్నప్పుడు పూర్తి అడ్రస్ అనేది కూడా మనకి ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్తున్నాను. తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నర్సాపూరు అంజనీ తాండాలో అయితే మనకి కట్ట అనేది ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఎవరైనా సరే లైవ్లోకి వెళ్ళండి. లైవ్లోకి వెళ్ళి అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇవే కాకుండా వేరే మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు కానీ ఏదైనా సరే మన ఛానల్లో పెట్టినప్పుడు లైవ్లోకి వెళ్ళండి, చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కో. అడ్వాన్స్లు అయితే అట్లాంటివి అయితే వేసుకోవద్దు. వీడియోలో దానికి లైవ్లో దానికి చాలా తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. కాబట్టి మనకి మేకలు అనేది చాలా బాగున్నాయి. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి. మొత్తం యాభై మేకలు ముప్పై పిల్లలు నాలుగు ఇత్తన పోతులు అనేది ఉన్నాయి. అన్న నెంబర్ అనేది కింద టైటిల్లో పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. తెలంగాణ దగ్గర అనేది మనకి మేకల కట్టని ఒక మంచి రీజనబుల్ రేటుకు అనేది రావచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.